నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. నూతనంగా నిర్మించిన శ్రీ శ్రీ దస్తగిరి ముఖద్వారంను ప్రారంభించిన ప్రభుత్వ సలహాదారులు, మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర Waqf board chairman, minority finance chairman మరియు మన టీడీపీ ఇన్ఛార్జ్ ఘనంగా స్వాగతం పలికిన వగరూరు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మత పెద్దలు. నాలుగు మండలాల్లో షాదీ ఖానాలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. టీడీపీ ఇన్ఛార్జ్ వగరూరు చెరువును నింపి రైతుల కళ్ళలో ఆనందం చూసాం. ఆంధ్రప్రదేశ్కి ఖరీఫ్ చేసిన మేలు మర్చిపోలేము. మంత్రాలయం మండలం వగరూరు గ్రామంలో ఈ రోజు నూతనంగా నిర్మించిన దస్తగిరి ముఖ ద్వారంను ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు మరియు ఏపీ రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ ఎంఏ షరీఫ్, మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్, రాష్ట్ర Waqf board chairman Sheikh Abdul Aziz, minority finance corporation chairman Maulana Mushtaq Ahmed, Kurnool జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు మన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి. అనంతరం మైనార్టీలు ఏర్పరిచిన సభలో వారు మాట్లాడుతూ మైనార్టీలకు పెద్ద ఎత్తున మన టీడీపీ ప్రభుత్వం మంచి పనులకు శ్రీకారం చుట్టిందని, అలాగే మా ప్రభుత్వాన్ని మరలా ఆదరించాలని మాట్లాడడం జరిగింది.